మిలియన్ మెట్రిక్ టన్నుల నుంచి ఆరు వేల మిలియన్ మెట్రిక్ టన్నులకు ఆ స్థాయిని పెంచి ఎక్స్పాన్షన్ కి ఆ రోజు గట్టిగా పోట్లాడి నిలబడిన దాన్ని ఈ రోజు వాళ్ళు చెప్తున్నారు. ఒకసారి ఏదైనా ఉంటే రమ్మని మనం డిస్కషన్కి, అంతేగాని ఇట్లాంటి తప్పు మాటలు మాట్లాడే ప్రజల్ని మేము అప్పుడు చేస్తాం మళ్ళీ ఇప్పుడు మేము చేస్తామంటే అట్లాంటి బ్లాక్మెయిలింగ్ పనులు చేయొద్దని చెప్పేసి నేను కోరుతున్నాను. ఏదేమైనప్పటికీ కూడా దయచేసి ఆ రోజు ఏ ఏది తీసుకొచ్చినా మన విశాఖపట్నం అంటే ఎక్కడి నుంచో కాదు, పార్ట్ ఆఫ్ the Vizianagaram కూడా విశాఖపట్నం నుంచే విడివిడిన జిల్లాగా వచ్చింది డెబ్బై తొమ్మిదిలో. అంతకుముందు అంతా కలిసే ఉండేది. ఆ విధంగా చూసినా నేను మరి ఇక్కడ ఆడపడుచుని ఇక్కడ పుట్టినింటికి మెట్టినింటికి ఆ రోజు చేయడానికి అవకాశం వచ్చింది. ఈ రోజు కూడా ఎస్కోట నియోజకవర్గం వచ్చి ఈ రోజు కూడా పుట్టినింటికి మెట్టినింటికి సేవ చేసే భాగ్యాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. దయచేసి మరి మీరందరూ కూడా అత్యధిక మెజారిటీతో మీ అభిమానాన్ని ఓటింగ్ చక్కగా జాగ్రత్తగా చేయించి అభిమానస్తులు ఓటింగ్ అంతా కూడా ఏ టైం అయితే అనుకున్నారో క్రమం తప్పకుండా అదే టైంలో జాగ్రత్తగా చేయించి ఒకటి నాలుగు సార్లు ప్రతి బూతుల్లో కూడాను ఎవరెవరు ఎటుపక్కున్నారు, మహిళలు ఎంత, స్త్రీలంతా, వాళ్ళందరినీ కూడా పురుషులంతా వాళ్ళందరి లిస్టు కూడా తీసుకొని ఒక ప్రత్యేక డ్రైవ్గా తీసుకొని ఎన్నయ్యేవో ఎక్కడయ్యేవో వాళ్ళ తాలూకా వివరాలతో కూడుకున్నవి ఆ రోజు పూర్తి స్థాయిలో చేసినదే మా పూర్తి పరీక్ష రాసినట్టుగా. ఇక్కడ నెక్స్ట్ తర్వాత మన రిజల్ట్ కోసం మనకు మళ్ళీ మీరు వెళ్ళి కూర్చొని దగ్గరుండి చేయించాల్సి ఉంది. ఈవీఎంల గురించి కూడా చక్కగా చెప్పారు. కరెక్ట్గా మనం ఏదైతే ఇద్దరిది కూడా మరి serial number ballot number one పడింది కాబట్టి పైనే ఉంటాయి. నార్త్లోని నార్త్లోని వచ్చిన వాటిలోనైతే రిమైనింగ్ ఇక్కడ నార్త్ సంబంధించిందే కాబట్టి ఇద్దరు కూడా బ్యాలెట్ నెంబర్ వన్లోనే ఉంటాయి కాబట్టి ఫ్యాన్ గుర్తుపై ఖచ్చితంగా మోటివేషన్ చెయ్యండి. ఓటేసినప్పుడు బజర్ సౌండ్ వచ్చినప్పుడు కీ అని సౌండ్ వచ్చిన వరకు వెయిట్ చేసి రమ్మనమని మాత్రం మళ్ళీ మోటివేషన్ చేయాల్సి ఉన్నాయి. మళ్ళీ ఇద్దరు కూడా బ్యాలెట్ నమూనాలు మళ్ళీ ప్రతి ఇంటికి కూడా ఇద్దరు కలిపి ప్రతి ఇంటికి అందేటట్టుగా ఆ స్టిక్కర్స్ కానీ ఏమి ఇచ్చారు ఆ పాంప్లెట్స్ కానీ ప్రతి ఇంటికి కూడా అందేటట్టుగా మళ్ళీ అందజేయాలని చెప్పేసి అని మరి మిమ్మల్ని అందరినీ కోరుతూ తప్పనిసరిగా ఈ విజయం జరిగిందంటే ఆ విజయం ఈ రోజు గెలిచారంటే కేకే రాజు గారు నేను కాదు, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు, మీరు గెలిచారు. ఈ రోజు విశాఖపట్నం పరిపాలన రాజధానిగా వచ్చిందంటే దానికి కారకులు మీరు. ఈ రోజు మూల స్తంభాలు పార్టీకి వేళ బూత్ కన్వీనర్లు అంటే ఖచ్చితంగా మీ తాలూకా ఏదైతే చిత్తశుద్ధితో ఈ రోజు పనిచేస్తున్నారో అది ఈ రాష్ట్రాన్ని మరొక గెలుపుగా ఉండాలి, ఈ ప్రాంతం మరో అభివృద్ధిలో మరి మలుపు తిరగాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
బొత్స ఝాన్సీ లక్ష్మి గారు మొట్టమొదటిసారి నలభై సంవత్సరాల తర్వాత తెన్నేటి విశ్వనాథం గారి తర్వాత స్థానికురాలు,
పదిహేడు వార్డుల్లో పదిహేడు వార్డులు ఎన్ని వచ్చాయండి?
ఆ, ఏది మీరు గోరింటాకు అంటున్నారా?
ఉత్తరాంధ్ర ప్రాంత ఆడపడుచు, ముఖ్యంగా విశాఖపట్నం ఆడపడుచు, మెటీరియల్ విజయనగరం
పదిహేడు వార్డుల్లో కలిపి ఎన్ని హౌసెస్ వచ్చాయి?
మొత్తం ఒక్క నిమిషంలో చెప్పేస్తాను.
జిల్లాలో ఒకసారి విజయనగరం పార్లమెంట్, ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఒకసారి విజయనగరం విజయనగరం పార్లమెంట్ సభ్యురాలుగా, ఒకసారి బొబ్బిలి పార్లమెంట్ సభ్యురాలుగా చేసిన విజయవంతురాలు. రెండు పిహెచ్డీలు చేయడంతో పాటు గతంలో పది సంవత్సరాల కాలం పాటు పార్లమెంట్ లో ఉత్తరాంధ్ర ప్రాంత సమస్యలపైన, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న సాంప్రదాయాలపైన ఏ విధంగా ఉత్తరాంధ్ర
సుమారుగా లక్ష నుంచి లక్ష పదివేలు ఇల్లులు ఉంటాయి. సచివాలయానికి వెయ్యి ఇల్లు అమ్మా మనకి.
మొత్తం ఓట్లు అన్ని ఇక్కడ
ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్లాలని
ప్రతి సచివ ప్రతి వార్డుకి ఆరు సచివాలయాలు.
కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ ఓట్లు అన్ని
ఆ పూర్తిగా అవగాహన ఉండి బెస్ట్ పార్లమెంట్ అవార్డు తీసుకున్న ఆవిడికి బొత్స డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి మన నియోజకవర్గం నుంచి, మన నియోజకవర్గ ప్రజల దగ్గర నుంచి భారీ మెజార్టీతో, కనీసం యాభై వేల మెజార్టీతో ఆవిడ పార్లమెంట్ పంపించే విధంగా మనం కృషి చేయాలి.
ఓట్లు చెప్పి ఇచ్చిమంటారా మీకు?
ఎందుకంటే రేపు తప్పకుండా, ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి హైదరాబాద్ లో ఇల్లు ఉన్న వాళ్ళు, విజయవాడలో ఇల్లు ఉన్న వాళ్ళు, చెన్నై ఇల్లు ఉన్న వాళ్ళు ఎక్కువ ఎంపీలు అవుతూ వచ్చారు. వాళ్ళకి ఎలాంటి ఎమోషనల్ కనెక్షన్స్ ఉండవు. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజలు కూడా సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉంటుంది. కాబట్టి ఆవిడకి ఆవిడ పార్లమెంట్కి పంపించి రేపు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఆవిడకి ఉత్తరాంధ్ర అభివృద్ధిలో
ఓట్లు రెండు లక్షల ఎనభై వేలు అండి మొత్తం.
రెండు లక్షల
భాగస్వాములు చేసే విధంగా డాక్టర్ బొత్స ఝాన్సీ
ఎనభై వేలు,
ఎనభై వేలు.
లక్ష్మి గారు కూడా అవకాశం ఇవ్వాలి.
ఎనభై మూడు సచివాలయాలు ఉన్నాయి మనకి.
రెండోది, మన అదృష్టం కన్ఫ్యూజన్ లేకుండా బ్యాలెట్ పేపర్ లో శాసనసభ్య అభ్యర్థి నెంబర్ వన్ ఫస్ట్ బటన్ ఏదైతే ఉందో ఫస్ట్ మన ఫ్యాన్సీ నెంబర్.
సచివాలయాలు అయితే ఎనభై మూడు ఉన్నాయి. ఓట్లు రెండు లక్షల ఎనభై వేలు చిల్లర. ఆ సచివాలయ పరిధిలో వెయ్యి నుంచి పదకొండు ఇల్లు ఇల్లు ఉంటాయి. వెయ్యి నుంచి పదకొండు వందల ఇల్లులు ఉంటాయి.
ఎంపీ అభ్యర్థి గారు కూడా మన నియోజకవర్గానికి సంబంధించి ఎంపీ అభ్యర్థి గారు కూడా సీరియల్ నెంబర్ వన్, శాసనసభ అభ్యర్థిని, పార్లమెంట్ అభ్యర్థి కూడా సీరియల్ నెంబర్ వన్. ప్రతి ఒక్కరి చోట ప్రజలందరి, మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరి తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముక్కను సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై వేసే విధంగా, అది కూడా సీరియల్ నెంబర్ల విధంలో. ఇంకోటి ఏంటంటే టెక్నికల్ గా ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రతి ఒక్కరికి ఈ పది రోజులు ఇంజెక్ట్ చేయాలి. ఏ విధంగా అంటే మనం బటన్ నొక్కిన తర్వాత లైట్ వెలిగిన వెంటనే బటన్ తీసేస్తే అది కరెక్ట్ కాదు. లైట్ వెలిగిన తర్వాత మనకి బజర్ సౌండ్ వస్తుంది. బజర్ సౌండ్ వచ్చిన తర్వాత మాత్రమే అది ఓటు పడినట్టు, లేదంటే కూడా అక్కడ ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్లీ కర్ణాటక రాష్ట్రంలో మూడు కాన్స్టిట్యున్సీల్లో ఈ విధంగా తప్పుడు ఫలితాలు వచ్చే విధంగా చేయడం జరిగింది. అంటే కొన్ని కొన్ని చోట్ల ఉన్న అది కరెక్ట్ కాదు తెలియదు, కానీ ఒక సమాచారం ఉన్నప్పుడు మనం దాన్ని పరిశీలించాలి, పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా లాంగ్ బల్బు వెలిగిన లైట్ వచ్చిన తర్వాత బజర్ అడగడానికి సమయం ఉన్న టైంలో ఈ గ్యాప్ లో చాలా మంది బయటకు వచ్చిన తర్వాత ఆ ఓటు ఎందుకు పనికి రాకుండా పరిస్థితులు కూడా ఉన్నాయని కొంతమంది చెప్పడం జరిగింది. కాబట్టి అది కూడా ప్రతి ఒక్కరికి ఇలా సీరియల్ నెంబర్ వన్ లో నొక్కిన తర్వాత లైట్ వెలిగిన తర్వాత చిన్న టీవీ మనకి ఓటు వచ్చిన తర్వాత అప్పుడు మనం బయటికి పోలింగ్ స్టేషన్ నుంచి బయటికి రావాలని తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. పెద్దలందరి సాక్షిగా, ఎందుకంటే పెద్దలు అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సార్, మీరు ఎవరైతే పెద్దలు ఉన్నారో తప్పకుండా రేపు మీరు అందరూ కూడా గర్వపడే విధంగా మీరు ఎవరైతే ఈ రోజు అందరికీ కుటుంబ సభ్యులు ఉన్నారో ఎవరు కూడా మిమ్మల్ని ఎలాంటి కామెంట్ కూడా చేయలేని విధంగా నియోజకవర్గంలో నడుచుకోవాలని ఈ ఐదు సంవత్సరాలుగా నేను ఏ విధంగా అయితే కుటుంబ సభ్యులుగా చూసి రాజకీయంగా నన్ను పిలిచారో మళ్ళీ మళ్ళీ నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి ఒక్క అధికారాన్ని కూడా మీకోసం ఇచ్చేస్తానని తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి రెండోసారి పరిపాలన ఘనస్వాగతం పలికి ఈ పది రోజులు కూడా చాలా కష్టపడి పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కూడా తెలుసుకుంటే, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటే, ఒక్కొక్కరు కూడా మీరు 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 తెలుసుకుంటే ఒక్కొక్కరు ఐదు వందల ఓట్లు ప్రతి బూత్ ప్రెసిడెంట్ కూడా కనీసం ఐదు వందల ఓట్లు ప్రభావితం చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఐదు వందల ఓట్లు ప్రభావితం చేస్తే మీరు ఒక్కొక్క బూత్ ప్రెసిడెంట్, బూత్ కమిటీ మొత్తం కలిసి పదకొండు మంది కలిసి మనిషి ఒక యాభై ఓట్లు అనుకుని మీరు ఒక్కొక్కరు యాభై ఓట్లు చెప్పిన ఐదు వందల ఓట్లు కానీ మీరు ప్రభావితం చేయగలిగితే మన నియోజకవర్గంలో తప్పకుండా యాభై వేల పైచీలకు మెజార్టీతో వెళ్ళడానికి ఆస్కారం.
ఎంతమంది ఉంటారు బూత్ కమిటీ? రెండు వందల డెబ్బై రెండు బూతులు.
ఒక్కొక్క బూత్ సభ్యులు పది పదకొండు మంది కమిటీ కలిసి ఐదు వందల ఓట్లు బూత్ టార్గెట్ కింద మీరు పెట్టుకుంటే తప్పకుండా మనం యాభై వేల మెజార్టీతో గెలవడానికి ఆస్కారం ఉంది. ఏది ఏమైనా ఇవి జరుగుతున్న ఎన్నికల్లో మన ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని, ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని చాటుకునే విధంగా చేయాలని, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న దుష్ప్రచారాన్ని వాళ్ళు మేనిఫెస్టో గురించి కానీ అబద్ధపు హామీల గురించి కానీ ప్రజలకి వివరంగా తెలియజేసి ఈ పది రోజుల ప్రతి అంశంలో కూడా వివరంగా తెలియజేయాలని మన మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంటే చేస్తారంటే చెప్పిందే చేయబోయేదే అని చెప్తారు, చెప్పింది తూచా తప్పకుండా చేస్తారు, చెప్పింది చెప్పిన సమయానికంటే కూడా ముందుగా చేస్తారని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ దేశ రాజకీయాల్లోనే పేరు కన్న నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను విజ్ఞప్తి చేసేది, మళ్ళీ మళ్ళీ నన్ను ఐదు సంవత్సరాలుగా ఐదున్నర సంవత్సరాలుగా కోఆర్డినేటర్ గా చూశారు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ రోజు నాకు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు జన్మనిస్తే ఈ రోజు మీ అందరి సహాయ సహకారాల వల్ల, ఇక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరి సహాయ సహకారాల వల్ల, మీ సహాయ సహకారాలతోనే నాకు రాజకీయంగా ఈ రోజు పునర్జన్మ లాంటిది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి నా టికెట్ కేటాయించారంటే మీ అందరి సహాయ సహకారాల వల్ల. అది నా గొప్పదనం అని ఏ రోజు కూడా నేను చెప్పలేదు. అది నాయకుడు గొప్పదనం, నాయకుడు ఆశీస్సులు, నాయకుడు అందించిన ప్రోత్సాహం, నాయకుడు అందించిన ప్రోత్సాహం విధానం, రెండోది మీ అందరి సహాయ సహకారాల వల్ల, ఆయన వల్ల, కేడర్ వల్ల మాత్రమే నేను ఈ రోజు ఈ స్థానంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందు మాట్లాడగలుగుతానంటే రెండింటికి కూడా కారణం ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు, రెండు మీలోది. తప్పకుండా నేను మళ్ళీ మళ్ళీ మీకు గతంలో కూడా చెప్పిన మాట ఇస్తున్నాను, నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా కార్యకర్తల శ్రేయస్సు కోసం, కార్యకర్తల ప్రయోజనాల కోసం, నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు కోసం, నియోజకవర్గ ప్రయోజనాల కోసం వెచ్చిస్తానని నిస్వార్థంగా ఎలాంటి పక్షపాతం లేకుండా మన పార్టీ కుటుంబ సభ్యులు అన్ని రకాలుగా కూడా ముందు, ఎందుకంటే ఈ రోజు అన్ని రకాలు లో ఆపిన సంఘటన కావచ్చు, ఏ కార్యక్రమం అయినా సరే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ చిన్న కార్యక్రమం అయినా పెద్ద కార్యక్రమం అయినా the best program program coordination అంతా విశాఖపట్నం నియోజకవర్గంలో జరుగుతుంది. ఐక్యత మారుపేరుగా ఉంటారు. ఈ రోజు మనం పదిహేడుకి పదిహేను మంది కార్పొరేటర్లు గెలిపించుకున్నాం. ఈ రోజు రెండు స్వల్ప మెజార్టీ ఓడిపోయినా ఈ రోజు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా అందరికీ కూడా అందుబాటులో ఉండి సేవలు అందించాం. ఇప్పుడు ఈ ఈ నియోజకవర్గ చరిత్రలో లేనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులతో ఏడు హాస్పిటల్స్ కట్టాం, యాభై కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేశాం. అన్ని two thousand four master plan ప్రకారం అన్ని రోడ్స్ ని కూడా విస్తరించి దీర్ఘకాలిక అనేక సమస్యలు విస్తరించాం.
ఫోర్ ఫస్ట్ వాళ్ళతో మాట్లాడి ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్ తీసుకొచ్చాం. ఈ నియోజకవర్గానికి పార్క్స్ అభివృద్ధి చేశాం, స్కూల్స్ అన్నింటినీ కూడా రెనోవేట్ చేశాం. ఆ నాలుగు స్కూల్స్ ని స్మార్ట్ సిటీ స్కూల్స్. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కొంతమందికి మన కార్యకర్తలు కూడా పక్క వాటిలో ఎంత అభివృద్ధి జరిగింది అనేది కూడా తెలియని పరిస్థితులు కూడా ఉన్నాయి. మీరు కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇవన్నింటినీ కూడా ప్రతి అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం.